మిత్రులందరికీ జై భీమ్. నేను మీ రవిదేవ. మిత్రులారా, నిన్న Parliament లో రాజ్యాంగంపై చర్చ సందర్భంగా కేంద్ర హోంమంత్రి బీజేపీ నాయకుడు అమిత్ షా చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్పై అమిత్ షా చేసిన ఆ వ్యాఖ్యల్ని mala ikya vedhika తరపున చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అవహేళన చేసినట్టుగా మాట్లాడిన మాటలు చాలా బాధాకరం. అమిత్ షా అంటాడు, అంబెడ్కర్ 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 అని పలికే కంటే దేవుణ్ణి తలుచుకుంటే ఏడు జన్మలకు స్వర్గం వస్తుంది అని చెప్పి. అమిత్ షా గారు, ఈ దేశంలో ఉన్న అనేక కోట్ల దేవతలు మా జీవితాన్ని బాగు చేయలే. మేము దేవుడు దేవుడు దేవుడు, మా తాతలు ముత్తాతలు తండ్రులు అందరూ కూడా దేవుళ్ళు దేవుళ్ళు అని చెప్పి మీరు చెప్తున్న దేవుళ్ళకు మొక్కితే ఏ దేవుడు కూడా మా జీవితాన్ని మార్చలే. కానీ ఒకే ఒక వ్యక్తి బాబాసాహెబ్ అంబెడ్కర్ ఈ దేశంలో మీ దేవుళ్ళు మార్చలేని మా జీవితాన్ని ఒక బాబాసాహెబ్ అంబెడ్కర్ మాత్రమే మా జీవితాన్ని మార్చాడు. అందువల్ల బాబాసాహెబ్ అంబేద్కరే మాకు దేవుడు. మేము ఆయన పేరుని పదే పదే తలుస్తాం. రాజ్యాంగం మీద చర్చ జరుగుతున్నప్పుడు రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబెడ్కర్ యొక్క పేరుని తలుచుకోవడం అనేది సర్వసాధారణమైన విషయం. ఒక రాజ్యాంగ నిర్మాత గురించి Parliament లో మాట్లాడుతూ ఉంటే ఎందుకు మీకు అంత ఉక్రోషం, ఎందుకు అంత ఆక్రోశం, మీకు ఎందుకు బాబాసాహెబ్ అంబెడ్కర్ అంటే అంత వివక్ష అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు మొదటి నుండి కూడా మీ సంఘ పరివార్ కానివ్వండి, మీ పార్టీ కానివ్వండి, బాబాసాహెబ్ అంబెడ్కర్ యొక్క ప్రభావాన్ని తగ్గించాలి అనే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అమిత్ షా గారు, మీ ముత్తాతలు తాతల వల్లనే కాలేదు బాబాసాహెబ్ అంబెడ్కర్ యొక్క ప్రభావాన్ని అడ్డుకోవడం, ఇక మీ వల్ల ఏమవుతుంది? బాబాసాహెబ్ అంబెడ్కర్ అంటే భారతదేశ ముఖ చిత్రం. బాబాసాహెబ్ అంబెడ్కర్ యొక్క చరిత్రను కానీ, ఆయన ప్రభావాన్ని కానీ, ఆయన గొప్పతనాన్ని కానీ మీరు కానీ, మీ బీజేపీ పార్టీ కానీ, మీ ఆర్ఎస్ఎస్ కానీ ఏమి కూడా ఆయన ప్రభావాన్ని తగ్గించలేవు. భారతదేశ చరిత్ర ఉన్నంత వరకు బాబాసాహెబ్ అంబెడ్కర్ యొక్క చరిత్ర కూడా ఉంటుంది. ఈరోజు ప్రపంచ దేశాలలో భారతదేశం అని అంటే అది ఒక బాబాసాహెబ్ అంబెడ్కర్ మాత్రమే.
ఆయన మహావృక్షం. మీరు ఎంత అణిచివేయాలనుకున్నా, ఆయన ప్రభావాన్ని ఎంత తగ్గించాలని మీరు ఎంత ప్రయత్నం చేస్తారో, ఆయన ప్రభావం ప్రపంచ దేశాలలో రోజు రోజుకి విస్తరిస్తూనే ఉంది. అటువంటి బాబాసాహెబ్ అంబెడ్కర్ గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడవలసిన అవసరం ఉంది. ఒక రాజ్యాంగ నిర్మాత గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఈ దేశంలో ఏ నాయకుడు కూడా బాబాసాహెబ్ అంబెడ్కర్ గురించి ఈ విధంగా మాట్లాడిన పరిస్థితి, ధైర్యం, సాహసం చెయ్యడు, చెయ్యలేడు కూడా. కేవలం మీ బీజేపీ పార్టీ వాళ్ళు మీరు మాత్రమే. గత కొద్ది రోజుల క్రితం మహారాష్ట్రలో రాజ్యాంగాన్ని చింపిన మీ బీజేపీ నాయకుడికి అక్కడున్న మా అంబేద్కర్ వారసులు ఏ విధంగా దేహశుద్ధి చేసి సాష్టాంగ నమస్కారం పెట్టించారో బాబాసాహెబ్ అంబేద్కర్కి, అదేవిధంగా మీకు కూడా భవిష్యత్తులో జరుగుతుంది. ఒక కేంద్ర మంత్రిగా, కేంద్ర హోంమంత్రిగా ఉన్న మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎంపీగా గెలిచిన మీరు ఈవేళ ఆ రాజ్యాంగ నిర్మాతని అవహేళన చేసి మాట్లాడడం అనేది ఎంతవరకు సమర్థనీయం కాదు. తక్షణమే అమిత్ షా గారు మీరు యావత్ భారతదేశానికి క్షమాపణ చెప్పాలి. మీ కేంద్ర హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలి. మీకు కేంద్ర హోంమంత్రిగా ఎంపీగా ఉండే అర్హత కోల్పోయారు. ఎప్పుడైతే మీరు రాజ్యాంగ నిర్మాతను మీరు అవమానించారో ఆ క్షణమే మీరు ఎంపీగా ఉండే అర్హతను, కేంద్ర మంత్రిగా ఉండే అర్హతను మీరు కోల్పోయారు. మీరు తక్షణమే మీ పదవికి రాజీనామా చేయాలి. యావత్ భారతదేశానికి మీరు క్షమాపణ చెప్పాలి.